అన్న నమస్తే అని ఎలా ఉంటుంది అంటారు ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా?
నమస్తే.
ఇప్పుడు లోకేష్ గారు మాట్లాడుతూ సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ, సోషల్ మీడియా కార్యకర్తలు కానీ, అలా ycp కార్యకర్తల నాయకులు భయపడుతున్నారు, ఇప్పుడు రెడ్ బుక్ చూసి అన్నారండి.
భయపడతలేదండి, భయపెట్టిస్తున్నారు. భయపడతలేదు, భయపెట్టిస్తున్నారు. వాళ్ళు ఎంత భయపెడితే మేము అంత రాటు తేలుతాం, మేము అంత బలంగా పనిచేస్తాం. వాళ్ళు ఎంత భయపెడితే మనం అంత బలంగా పనిచేస్తామండి.
ఓకే, అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో లెక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి కొంతమంది వార్తలు రావడం కానీ, అలా కొంతమంది అరెస్ట్ చేయడం కానీ, ఈ పరిణామాలు ఎలా చూస్తారు?
అది లిక్కర్ స్కామ్ జరగనే జరగలేదండి. లిక్కర్ స్కామ్ ఏమైనా జరిగిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలో, chandrababu naidu ప్రభుత్వంలో జరిగింది. ఆ కేసులో కూడా ఇప్పుడు బెయిల్ మీద ఉన్న ముద్దాయి chandrababu naidu.
ఓకే అన్న, అప్పుడు మరి ఎలా ఉంటుంది అంటారు ఈసారి కూడా 2029 ఎలక్షన్ జరిగితే?
2029లో 150 సీట్లు కంపల్సరీ వస్తాయండి ysrcpకి.
ఓకే, 2.0 జగన్ అన్న గారు అంటున్నారు
జగనన్న 2.5 2.0 ఎక్సలెంట్గా ఉంటుంది, చూడబోతారు. ఎప్పుడు కనివిని జరగనట్టుగా అభివృద్ధితో పాటు అన్నీ జరుగుతాయి.
కార్యకర్తలు.
కార్యకర్తలకు మేలు జరుగుద్ది, అన్ని విధాలుగా మేలు జరుగుద్ది.
Thank you.